goodfriday అంటే చాలామందికి బాధాకరమైన రోజు. యేసుక్రీస్తును సిలువ వేసిన రోజు కదా. చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు ఉంటాయి, ఉపవాసాలు అన్నీ ఉంటాయి. కానీ ఈసారి మనం ఈ రోజుని కొంచెం కొత్తగా చూద్దాం రండి. ఎప్పుడైనా ఆలోచించారా, ఈరోజు యేసు ఒక్కడే బాధపడ్డాడా, లేక ఆయనతో పాటు ఇంకా ఎవరైనా బాధపడ్డారా అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఆయన్నే నమ్ముకుని ఉన్న శిష్యులు, ఆయన్ని ప్రేమించిన వాళ్ళు ఎంత కుమిలిపోయి ఉంటారో, వాళ్ళ గుండెల్లో ఎంత భయం ఉండేదో, ఎంత బాధ ఉండేదో, ఎంత నిరాశ ఉండేదో, వారి పరిస్థితి దిక్కు తోచని స్థితిలో వాళ్ళు ఎలా ఉండుంటారో ఒకసారి ఎప్పుడైనా ఆలోచించారా? మన మనుషులం కదా, ఒకసారి వాళ్ళ గురించి ఆలోచిద్దాం. ఎందుకంటే యేసుక్రీస్తు గురించి మనకి తెలుసు కాబట్టి వాళ్ళ శిష్యుల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తుతో పాటు ఆయన శిష్యులు ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు. ఆయనతో పాటు తిరిగారు, ఆయన చేసిన అద్భుతాలు ఎన్నో చూశారు, ఆయనతో పాటు నడిచారు, ఆయనతో మాట్లాడారు. ఆయన్ని దేవుడు అంటారు కదా, ఆయన దేవుడు కుమారుడు అంటారు కదా. మరి అటువంటి గొప్ప వ్యక్తితో తిరిగిన శిష్యులు ఆయన సిలువ వేస్తుంటే, అంటే goodfriday రోజున యేసుక్రీస్తుని తీసుకువెళ్తుంటే, ఆయన సిలువ వేస్తుంటే ఆయన శిష్యులు ఎలా బాధపడి ఉంటారో, ఎలా కుమిలిపోయి ఉంటారో, ఎంత మానసికమైన బాధను అనుభవించారో ఒక్కసారి మనం ఆలోచిద్దాం. యేసుక్రీస్తు శిష్యుల్లో ముఖ్యంగా ఒక నలుగురు ఐదుగురు గురించి తెలుసుకుందాం. వారిలో పేతురు. మనం పేతురు గురించి మాట్లాడుకుంటే యేసుక్రీస్తు యొక్క ముఖ్యమైన శిష్యుల్లో ఆయన కూడా ఒకడు. ఆ రోజు పేతురు అంటే యేసుక్రీస్తుని సిలువ వేస్తున్న రోజు పేతురు అనేకమైన భావోద్వేగాలకు గురై ఉంటాడు. భయం మరియు నిస్సహాయత. యేసుక్రీస్తును అరెస్టు చేస్తుంటే పేతురు భయంతో వణికిపోయి ఉంటాడు. ఆయన గురువుని కాపాడలేకపోయాను అని ఎంతో నిస్సహాయత ఆయన వెంటాడి ఉంటుంది. ఎంతో పశ్చాత్తాపడి ఉంటాడు, సిగ్గుపడి ఉంటాడు. యేసుక్రీస్తు చెప్పినట్టుగానే పేతురు ముమ్మారు ఆయన్ను ఎరుగనని అబద్ధమాడాడు. కోడి కూసిన తర్వాత ఆ తప్పును గ్రహించి తీవ్రంగా పశ్చాత్తాపడ్డాడు పేతురు. ఆయన పిరికితనం గురించి అసలు తల బాదుకొని ఏడ్చుంటాడు. ఎంత విశ్వాస ద్రోహం చేశానేంటి అని సిగ్గుతో కుమిలిపోయి ఉంటాడు. అతని పరిస్థితి దాదాపుగా దిక్కుతోచని స్థితి అయి ఉంటుంది. ఎందుకంటే ఆయన నాయకుణ్ణి కళ్ళ ముందే హింసిస్తూ ఉంటే పేతురికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో బహుశా అలా చూస్తూ ఉండిపోయి ఉంటాడు. అలాగే మరొక శిష్యుడైన యోహాను గురించి మాట్లాడుకుందాం. యోహాను యేసుక్రీస్తుకు అత్యంత ప్రియమైన శిష్యుల్లో ఒకడు. యోహాను దుఃఖము మరియు వేదనను అనుభవించాడు అనుకుందాం. యేసును సిలువ వేస్తుంటే యోహాను తీవ్రమైన దుఃఖంలో మునిగిపోయి ఉంటాడు. తాను ప్రేమించిన వ్యక్తి ఇంతటి బాధలు పడుతుంటే అది చూడటం అతనికి ఒక నరకంలా ఉండి ఉంటుంది.
ఎంతో ఆందోళనకు గురై ఉంటాడు, ఎంతో భయపడిపోయి ఉంటాడు. యేసుక్రీస్తుని ఆ స్థితిలో చూస్తే ఏమవుతుంది అసలు, ఎందుకు ఇలా జరుగుతుంది అసలు, ఈ వ్యక్తి ఏం తప్పు చేశాడు, ఎందుకు ఈ వ్యక్తిని సిలువ వేస్తున్నారని యోహాను మానసికంగా నలిగిపోయి ఉంటాడు. బయటికి అది కనపడనివ్వకుండా చాలా ధైర్యంగానే యేసుక్రీస్తు పక్కన నిలబడున్నాడు యోహాను. ఎందుకంటే యేసుక్రీస్తు శిష్యులు భయంతో పారిపోయినా సరే యోహాను మాత్రం యేసుక్రీస్తును అనుసరిస్తూ సిలువ వద్దకు వచ్చాడు. అది యేసుక్రీస్తు మీద ఉన్న ఎంతో విశ్వాసాన్ని యోహాను ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరొక వ్యక్తిని చూసుకుంటే మగ్దలేని మరియా, యేసుక్రీస్తు చేత స్వస్థపరచబడిన ఒక స్త్రీ. ఆవిడ పరిస్థితి బహుశా తీవ్రమైన దుఃఖంతో ఆవిడ రోదిస్తూ ఉండి ఉంటుంది. యేసుక్రీస్తు మరణాన్ని చూసి ఆమె గుండె పగిలిపోయి ఉంటుంది. ఆమె దుఃఖానికి అవధులు లేకుండా ఉండుంటుంది. బిగ్గరగా ఏడుస్తూ తన బాధను వ్యక్తం చేసి ఉంటుంది. నిస్సహాయతతో ఏమి చేయాలో తెలియక, అయ్యో నేను చాలా చిన్నదాన్ని కదా, నేనేమన్నా పెద్ద అధికారినైనా బాగుండేది, యేసుక్రీస్తు నేను కాపాడేసేవాణ్ణి అనుకుంటూ ఒకవేళ ఏడుస్తూ అలా మిగిలిపోయి ఉంటుంది. యేసుక్రీస్తు అంటే ఎంతో ప్రేమించిన ఈ వ్యక్తి ఏడుస్తూ అలాగే యేసుక్రీస్తు సమాధి దగ్గర కూర్చొని ఉండిపోయింది. మరొక వ్యక్తిని చూస్తే యేసుక్రీస్తు తల్లిగారైన మరియా తన కుమారుణ్ణి తల్లి ఎదుటే కొడుతుంటే, తిడుతుంటే, అంత పెద్ద సిలువుని ఆయన భుజం మీద వేసి నడిపిస్తుంటే, కొరడాలతో కొడుతుంటే నిజంగా ఆ తల్లి హృదయం ఎంత బాధపడి ఉంటుందో అది అసలు వర్ణించటానికి కూడా సాధ్యపడటం లేదు. ఆవిడ గుండె పగిలిపోయి ఉంటుంది. ఎందుకు కన్నానబ్బా ఇంత బాధలు పడటానికా అని ఆమె అనేక సార్లు అనుకోని ఉంటుంది. కానీ అది దేవుడి చిత్తం కాబట్టి, ఆయన పుట్టే ముందే దేవుడు ఆమెతో మాట్లాడాడు కాబట్టి కొంత ధైర్యం చేసుకొని ఉండి ఉండొచ్చేమో ఆవిడ. యేసుక్రీస్తుని సిలువ వేస్తుంటే అక్కడ చాలామంది చూడటానికి వచ్చారు. అనేక మంది ప్రజలు రోడ్డు పక్కనే నిలబడి అసలు ఏం జరుగుతుంది అని ఆశ్చర్యపోతూ చూశారు. ఎందుకంటే వాళ్ళు యేసుక్రీస్తు చేసిన అద్భుతాల్ని అంతకు ముందే కళ్ళారా చూసిన వాళ్ళు, ఆయన మాటలు విన్నవాళ్ళు. ఆయన అసలు ఏం తప్పు చేశాడబ్బా, ఎందుకు ఇతన్ని సిలువ వేస్తున్నారు, ఎందుకు రోమా సైనికులు ఇతన్ని కొడుతున్నారని ఆశ్చర్యంతోనూ భయంతోనూ అలా నిలబడిపోయి చూస్తూ ఉండుంటారు ఆ గుంపులో ఉన్న జనాలు. ఎందుకంటే ఆ రోమన్ సైనికులు అంత పైశాచికంగా వ్యవహరిస్తుంటే, అంత క్రూరంగా యేసుక్రీస్తుని కొడుతుంటే వారిని చూసి సామాన్యమైన జనాలు భయపడిపోయి ఉంటారు. ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉండిపోయి ఉంటారు కొంతమంది. మరికొంతమంది ఏమో ఆ ఊర్లో ఉన్న మత పెద్దల మాటలు విని, అవును ఈ యేసు అనే ఒక వ్యక్తి దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, నేనే దేవుణ్ణి అని చెప్తున్నాడు అని మత పెద్దల మాటలు విని యేసుక్రీస్తు వైపు క్రూరంగా చూసి ఉంటారు. అసలు ఏం జరుగుతుంది, ఏంటి ఇక్కడెక్కడో సిలువ వేస్తున్నారంట, ఇదిగో ఈ వ్యక్తి నా సిలువ వేసేది, అవునులే ఇతను ఏదో చేసుంటాడు, అందుకే ఇతన్ని సిలువ వేస్తున్నారు అని చాలామంది కుతూహలంగా కూడా చూసుంటారు. ఈ విధంగా goodfriday రోజున యేసుక్రీస్తు శిష్యులు మరియు అక్కడున్న ప్రజలు విభిన్నమైన భావోద్వేగాలను అనుభవించారు. ఇది మానవ చరిత్రలో అత్యంత విషాదకరమైన మరియు ముఖ్యమైన రోజుల్లో ఒకటిగా నిలిచిపోయింది. అయితే అసలు goodfriday అంటే ఏమిటి? ఇంత ప్రాముఖ్యమైన రోజుగా క్రైస్తవులు దాన్ని ఎందుకు చూస్తారు? goodfriday అంటే యేసుక్రీస్తును సిలువ వేసిన రోజు. క్రైస్తవులకి అది చాలా ముఖ్యమైన రోజు. అసలు స్టోరీ ఏంటంటే, దాదాపు 2000 సంవత్సరాల కిందట ఇస్రాయల్ దేశంలో యేసుక్రీస్తు అనే ఒక ఆయన ఉండేవాడు. ఆయన చాలా మంచి పనులు చేస్తూ ఉండేవాడు. దేవుడి గురించి కొత్త కొత్త విషయాలు చెప్పేవాడు. ప్రజలకి మంచి మార్గం చూపించేవాడు. చాలామంది ఆయనను దేవుడు అని, ఇంకొంతమంది ఆయన దేవుడు కుమారుడు అని నమ్మేవాళ్ళు. ఆయన చెప్పే మాటలు, ఆయన చేసే పనులు చాలామందికి నచ్చేవి. కానీ ఆ టైంలో ఉన్న మత పెద్దలకి, పరిపాలించే వాళ్ళకి యేసు అంటే అంతగా నచ్చేది కాదు. ఎందుకంటే ఆయన వాళ్ళ అధికారాన్ని ప్రశ్నించే వాళ్ళ కనిపించాడు. ప్రజల్లో ఆయనకి పెరుగుతున్న పేరు, ఆయనకు వస్తున్న ఆదరణ చూసి వాళ్ళు భయపడిపోయారు. అందుకే వాళ్ళంతా కలిసి యేసుక్రీస్తుని ఎలాగైనా చంపేయాలని ప్లాన్ చేశారు. ఒకరోజు రాత్రి ఆయన శిష్యులతో భోజనం చేస్తుంటే యూదా ఇస్కరియోతు అనే యేసుక్రీస్తు శిష్యుల్లో ఒకడు డబ్బు కోసం యేసుక్రీస్తుని వాళ్ళకు పట్టించేశాడు. ఆ తర్వాత యేసుక్రీస్తుని పట్టుకొని పోయి రోమన్ గవర్నర్ అయిన పిలాతు దగ్గరికి తీసుకెళ్లారు. ఆయన్ని చంపటానికి సరైన కారణం చెప్పలేకపోయారు. కానీ ప్రజల్ని రెచ్చగొడుతున్నాడని, రాజునని చెప్పుకుంటున్నాడని నిందలు వేశారు యేసుక్రీస్తు మీద. పిలాతుకి యేసుక్రీస్తు తప్పు లేదని అర్థమైపోయింది. కానీ ఏం చేయాలో తెలియలేదు. అక్కడ అందరూ సిలువ వేయండి, సిలువ వేయండి, చంపేయండి, చంపేయండి అని చెప్పి వాళ్ళు ఒక మూర్ఖత్వంలో, ఒక పిచ్చితనంలో అరుస్తూ ఉన్నారు. ఏం చేయాలో పిలాతుకు తెలియక వారి ఒత్తిడికి తలొగ్గి ఆయన్ని సిలువ వేయమని ఆర్డర్ ఇచ్చేశాడు. ఇలా యేసుని కొరడాలతో కొట్టి, ముళ్ళ కిరీటం పెట్టి, ఉమ్మూసి కొట్టి, గుద్ది, ఇంత పెద్ద సిలువని భుజం మీద వేసి ఆయన్ని చాలా దూరం, అంటే ఒక కింద నుంచి కొండపైకి ఆయన్ని నడిపించుకుంటూ వెళ్ళారు. అక్కడ ఆయన కాళ్ళకి చేతులకి మేకులు కొట్టి సిలువ మీద వేలాడదీశారు. చాలాసేపు నరకం అనుభవించిన తర్వాత యేసుక్రీస్తు చనిపోయాడు. ఆయన చనిపోయిన రోజు శుక్రవారం కాబట్టి ఆ రోజును goodfriday అంటారు. గుడ్ అంటే ఇక్కడ మంచిది అని కాదు, కానీ ఒక పవిత్రమైన రోజు అని దాని అర్థం వస్తుంది. ఎందుకు అది పవిత్రమైంది, ఎందుకు అది మంచిదైంది అంటే, యేసుక్రీస్తు నేను మీ పాపాలు భరించటం కోసమే నేను వచ్చాను, మీకోసమే ఈ సిలువ వేయించుకుంటున్నాను. ఇదిగో నేను తిన్న ప్రతి దెబ్బ, నేను అనుభవించిన ప్రతి బాధ మీ పాపాన్ని తీసివేస్తుంది. కాబట్టి నన్ను అనుభవించనివ్వండి ఈ బాధని. మీరు ఒకవేళ ఏడుస్తున్నారు కదా, మీరు నా కోసం ఏడవద్దు, మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి. ఎందుకంటే మీకోసం నేను ప్రాణం పెడుతున్నాను, వాళ్ళ పాపం నుంచి విముక్తులు చేస్తాను. అందుకే ఈ రోజుని goodfriday అంటారు అని చాలామంది స్కాలర్స్ చెప్తూ ఉంటారు. అయితే యేసుక్రీస్తు చనిపోవటంతో కథ అయిపోలేదు. దాని తర్వాత మూడో రోజున అంటే ఆదివారం మళ్ళీ ఆయన బ్రతికాడు అని క్రైస్తవులు నమ్ముతారు. ఆ రోజుని ఈస్టర్ సండేగా జరుపుకుంటారు. goodfriday ఆయన చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకునే రోజు. ఆయన మన కోసం ప్రాణాలు అర్పించాడని క్రైస్తవులు భావిస్తారు. అందుకే ఈ రోజుని చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు, ఉపవాసాలు ఉంటారు, ఆయన పడిన బాధలను గుర్తు చేసుకుంటారు. ఇది ఒక రకంగా దుఃఖదినం లాంటిదే. కానీ అదే సమయంలో ఆయన త్యాగానికి కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం కూడా క్రైస్తవుల పైన ఉంది. ఇలా గుడ్ ఫ్రైడేని జరుపుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.